స్టార్ట్ చేయమంటారా? అందరికీ నమస్కారం. పాత్రికేయుల సోదరులందరికీ నిన్న అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ గారు మరొక మారు భారతీయులకు సంబంధించి అమెరికాలో చదువుకొని మేధావులైన మన అన్నలు, మన తమ్ముళ్ళందరి భవిష్యత్తుకు సంబంధించి వారితో పాటు వాణిజ్యం, వ్యాపారం చేస్తూ ఉన్న మన భారతీయులది, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం నుంచి అనేక మంది ఆ దేశానికి సేవలు అందిస్తూ ఉన్న సాఫ్ట్వేర్ పరిశ్రమలకు సంబంధించిన మన మిత్రులకి ఇబ్బంది కలిగించే ఒక పాలసీ విధానాన్ని తీసుకురావటం, ఏదైతే వారు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకొచ్చారో H-1B visa సంబంధించి వీసా ఛార్జీలను పెంచుతూ $100,000 ఇంతపూర్వకం ఉన్న ఫీజుకు సంబంధించి 5,000 నుంచి $100,000 పెంచడం అనేది చాలా మందికి, ప్రత్యేకంగా మన భారతీయులందరికీ, దానికి తోడు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మన మిత్రులకి చాలా నష్టం కలిగించే నిర్ణయం తీసుకోవటం జరిగింది. హెచ్-1బీ వీసా సంబంధించి ప్రతి సంవత్సరం ఒక కోటా నిర్దేశించుకుంటారు. 85,000 హెచ్-1బీ వీసాలకు సంబంధించి దాంట్లో సింహశాతం భారతదేశానికి సంబంధించిన మన సోదరులకు, సోదరిమణులకు వారు పెట్టిన పాలసీ ఏదైతే లాటరీ పద్ధతుల ద్వారా మనకే లభ్యత రావటం, దాంట్లో టెక్ టాలెంట్కి సంబంధించి, టెక్నాలజీకి సంబంధించిన టాలెంట్కి సంబంధించిన వారు 70% పైచిలుకు హెచ్-1 వీసా పొందుతూ ఉంటారు. పొంది అక్కడ ఉన్న మన సాఫ్ట్వేర్ రంగాల్లో ఉంటున్న పరిశ్రమలకు, అదేవిధంగా బహుళజాతి కంపెనీస్, మన దేశాన్ని నుంచి ఉన్న అనేక బహుళజాతి కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్ ద్వారా హెచ్-1బీ వీసా పొందడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు టీసీఎస్ఏ కానీ, విప్రోనే కానీ, ఇన్ఫోసిసే కానీ, హెచ్సిఎల్ఏ కానీ, కాగ్నిజెంట్ సంస్థల్లో మరి వేలాది మంది ఈరోజు హెచ్-1బీ వీసాలు పొందుతూ అక్కడ అమెరికా విశ్వవిద్యాలయాలు చదువుకొని మేధావంతులైన, ప్రతిభావంతులైన మన పిల్లలు అక్కడ ఉద్యోగాలు సాధించి ఈరోజు ఆ దేశానికి వన్నె తెచ్చే విధముగా వారి ఆలోచన విధానాన్ని అందజేస్తూ ఉంటే దాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ట్రంప్ గారు తీసుకొచ్చిన నిర్ణయం చాలా బాధాకరం, దురదృష్టకరం. ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం. అవకాశాలు బ్రహ్మాండంగా ఉండాలని మన పిల్లలు అక్కడికి పోతే, అదేవిధంగా దానికి తోడు వారి క్యారియర్లో ఒక మేలైన ప్రదేశాలను ఎంచుకోవాలని, మంచి కంపెనీస్లో చోటు సాధించుకోవాలని వారికి ఉన్న తాపత్రయం, తృష్ణను నీరు కార్చే కార్యక్రమం చేయటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. ట్రంప్ గారు ఒక పక్షాన మన ట్రేడ్కి సంబంధించి 50% టారిఫ్ పెట్టడం అనేది, అక్కడ సంబంధించి కొన్ని పాలసీ విధానాలు తీసుకొచ్చి మన భారతీయులకు, ప్రత్యేకంగా మన తెలంగాణ ప్రాంతవాసులకు పెద్ద ఎత్తున జాబ్కు సంబంధించిన నిరాకరణలు చేయటం, ఈరోజు టారిఫ్ సంబంధించి కానీ హైర్ యాక్ట్ అని తీసుకొచ్చి మనకున్న స్కిల్డ్ మ్యాన్ పవర్ ఏ విధంగానైతే వారికి వ్యతిరేకంగా బయాస్ చూపెడతా ఉన్నారు, ఆలోచన విధమైన నిరాలోచన విధమైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రత్యేకంగా మన విద్యార్థులు, ప్రొఫెషనల్స్ ఈరోజు చిన్న బిజినెస్ ఆపరేషన్ చేసుకొని చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకొని మన వారికి కానీ అమెరికన్స్ కానీ ఉపాధి అవకాశం కల్పిస్తూ ఉన్న మన ప్రాంతవాసులకు చాలా ఇబ్బందికరం అయ్యే ఒక కార్యాచరణ తీసుకోవడం అనేది, దీని విషయంలో ప్రత్యేకంగా మేము ఏం చెప్తా ఉన్నామంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు మౌనంగా ఉంటా ఉన్నారు, ఆ మౌనానికి కారణం ఏంది?